చిత్తడి నేలలు. రైట్. సో సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి టాపిక్లో జీవ వైవిధ్యం అనే టాపిక్లో మనం నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చిత్తడి నేలలు అనే దాని గురించి మనం చూస్తూ ఉన్నాం చూడండి. సో సాధారణంగా దేనిని చిత్తడి నేల అని చెప్పి పిలుస్తున్నామంటే సంవత్సరం పొడవునా నీరు నిల్వ ఉండే ప్రాంతాలను, అది ఏదైనా సరే సముద్రపు నీరా, మంచి నీరా, ఇంకోటా ఇంకోటా సంబంధం లేదు, ఏడాది పొడవునా నీటితో నిండి ఉన్నటువంటి ప్రాంతాలను, ఆ నీటితో పాటుగా కొద్ది మొత్తంలో ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా బురదమయంగా మారినటువంటి ప్రాంతాలను మనం చిత్తడి నేలలు అని చెప్పి పిలుస్తూ ఉన్నాం. చిత్తడి నేలల టాపిక్లకు వచ్చినప్పుడు జనరల్గా చిత్తడి నేల అంటే ఏంటంటే, సో ఏడాది పొడవునా నీటితో నిండి ఉండాలి, మరి దాని చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా బురదమయంగా ఉండాలి. సాధారణంగా బురదమయంగా ఉంటే ఆ ప్రాంతాలను మనం ఏమని పిలుస్తున్నామంటే చిత్తడి నేలలు అని చెప్పి. సో ఇవి ప్రపంచంలో సుమారు మనం గమనించినట్లయితే 3 మిలియన్ మంది ప్రజలు, అంటే సుమారు ఒక 30 లక్షల మంది ప్రజల జీవనానికి ఆధారంగా నిలుస్తున్న ఈ ప్రాంతాలని చెప్పి కూడా పిలుచుకోవడం జరుగుతుంది చూడండి. సో సుమారు ప్రపంచవ్యాప్తంగా తీసుకున్నప్పుడు 30 లక్షల మంది ప్రజల జీవన విధానాన్ని ఇవి ప్రభావితం చేస్తున్నాయని చెప్తున్నాం. సో ముఖ్యంగా ఆ 30 లక్షల మంది ప్రజల జీవన విధానానికి సంబంధించినటువంటి సాగు, త్రాగు నీరన్నీ కూడా వీటిపైన ఆధారపడి ఉన్నాయని చెప్పి మనం పేర్కొంటూ ఉన్నాం చూడండి. సో రైట్, మరి ఇలాంటి చిత్తడి నేలలను ఇంకా దేనికి ప్రసిద్ధిగాంచినవి? ఇలాంటి చిత్తడి నేలలు అంటే అనేక రకాల మొక్కలు, అనేక రకాల జంతువులు, అనేక రకాల ఈ నీటిలో నివసించేటువంటి ఉభయచరాల యొక్క జీవనానికి ఇవి ప్రాథమిక నివాసంగా మనకు కనిపిస్తున్నాయి చూడమా. సో ప్రపంచంలో ఉన్నటువంటి అనేక రకాల మొక్కలకు, మనుషులకే కాకుండా మొక్కలు, ఉభయచరాలు మరియు కొన్ని రకాల జంతువులకు ఇవి ప్రాథమిక నివాసంగా మనకు కనిపిస్తున్నాయి చూడమా. ప్రాథమిక నివాసంగా కనిపిస్తున్నాయి. అనగా ఈ భూమిపై ఉన్నటువంటి అనేక బయోడైవర్సిటీ కేంద్రాలలో ఇవి కూడా ఒక విధమైనటువంటి బయోడైవర్సిటీ కేంద్రాలుగా మనం పేర్కొనడం జరుగుతుంది చూడమా. వీటిని కూడా ఒక విధమైనటువంటి బయోడైవర్సిటీ కేంద్రాలుగా మనం పేర్కొంటూ ఉన్నాం చూడమా. సో ఇక్కడ గమనించినట్లయితే మరి ఇలాంటి చిత్తడి నేలలు మనకు ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి. ఇలాంటి చిత్తడి నేలలు మనకు ఎన్ని రకాలు ఉన్నాయంటే రెండు రకాల చిత్తడి నేలలు మనకి కనిపిస్తాయి చూడండి. ఒకటి తీర ప్రాంత చిత్తడి నేలలు అని పిలుస్తున్నాం చూడండి, తీర ప్రాంత చిత్తడి నేలలు. సో వీటిని మరొక పేరుతోటి టైడల్ తీర ప్రాంత చిత్తడి నేలల్ని. సో చిత్తడి నేలలు అనేవి మనకి రెండు రకాలు కనిపిస్తున్నాయి చూడమ్మా. సాధారణంగా చిత్తడి నేల అంటే ఏం చెప్పినాం? ఎల్లప్పుడూ నీరు నివసిస్తూ, అంటే నీరు నిల్వ ఉండే ప్రాంతాలను ఆ విధంగా పిలుస్తాం. లైక్ సరస్సులు కానీ, నదులు కానీ, రిజర్వాయర్లు కానీ, లేకపోతే డ్యామ్లు కానీ, లేకపోతే చెరువులు కానీ, కుంటలు కానీ, సో తీర ప్రాంతాలు కానీ, ఇవన్నీ కూడా ఎల్లప్పుడూ నీరు నిల్వ ఉండే ప్రాంతాలు. ఇలా నీరు నిల్వ ఉండే ప్రాంతాలనే మనం చిత్తడి నేలలుగా పిలుస్తున్నాం. ఈ చిత్తడి నేల ప్రాంతాలు అనేక రకాల మొక్కలు, జంతువులు వీటి యొక్క ప్రాథమిక నివాసాలుగా మనకు కనిపిస్తూ ఉంటాయి అని చెప్పి కూడా చెప్పుకుంటున్నాం. మరి ఈ చిత్తడి నేలలు ఎన్ని రకాలు ఉన్నాయంటే రెండు రకాల చిత్తడి నేలలు అని చెప్పి పిలుస్తున్నాం చూడమ్మా. ఒకటి తీర ప్రాంత చిత్తడి నేలలు, వీటిని టైడల్ చిత్తడి నేలలు అని కూడా పిలుస్తున్నాం చూడమ్మా. వీటిని టైడల్ చిత్తడి నేలలు అని పిలుస్తున్నాం చూడమ్మా. మెరైన్ వెట్లాండ్స్ అని కూడా వీటిని పిలుస్తాం చూడమ్మా. మెరైన్ వెట్లాండ్స్ అని చెప్పి వీటిని పిలుస్తున్నాం చూడమ్మా. ఇక రెండవది మనం చూసినట్లయితే సో సాధారణంగా భూప్రాంతంలో భూభాగంలో ఉన్నటువంటి చిత్తడి నేలలు చూడమ్మా. భూభాగ చిత్తడి నేలలు అని పిలుస్తున్నాం చూడమ్మా. భూభాగ చిత్తడి నేలలు, భూభాగ చిత్తడి నేలలు లేదా అలల తాకిడి లేని చిత్తడి నేలలు చూడమ్మా. అలల తాకిడి లేని చిత్తడి నేలలని వీటిని పిలుస్తున్నాం చూడమ్మా. ఇలా మనకు రెండు రకాల చిత్తడి నేలలు కనిపిస్తున్నాయి. అంటే సింపుల్ చెప్పాలంటే తీర ప్రాంతం వెంబడి సముద్రం యొక్క పాటుపోటులు ఏర్పడే ప్రాంతంలో ఆ సముద్రపు నీటి చేత ఏర్పడినటువంటి చిత్తడి నేలల్ని మనం ఇక్కడ తీర ప్రాంత చిత్తడి నేలలు, మెరైన్ వెట్లాండ్స్ అని చెప్పి పిలుస్తున్నాం. వీటిని టైడల్ చిత్తడి నేలలు అని కూడా పిలుస్తున్నాం. అంటే తీర ప్రాంతం వెంబడి సముద్రం యొక్క తీరం వెంబడి భూభాగంలో ఇవి ఏర్పడి ఉంటాయి చూడమ్మా. అలాగే భూభాగ చిత్తడి నేలలు అన్నాం అనుకోండి, ఇవి సముద్రంతో సంబంధం ఉండదు. భూమి యొక్క మధ్య భాగంలో లోతట్టు ప్రాంతాల్లో నీరు నిల్వ ఉండడం కారణంగా ఏర్పడినటువంటి సరస్సులు కానీ, కుంటలు కానీ, చెరువులు కానీ, లేకపోతే మానవ నిర్మితం చేత ఏర్పడినటువంటి రిజర్వాయర్లు కానీ, డ్యామ్లు కానీ, ఇవన్నీ కూడా దీని కిందకి వస్తాయి చూడమ్మా. దీని కిందకి రావడం జరుగుతుంది. అంటే బావుల కానించి మొదలు పెట్టుకొని, సరస్సుల కానించి మొదలు పెట్టుకొని, సో చెరువుల కానించి మొదలు పెట్టుకొని, చిన్న చిన్న కుంటల కానించి మొదలు పెట్టుకొని నదులు, డ్యామ్లు, రిజర్వాయర్లు ఇవన్నీ కూడా ఈ భూభాగ చిత్తడి నేలల కిందకి వస్తాయి. ఇవి సాధారణంగా చాలా వరకు మంచినీటి చోటు ఉంటాయి. కొన్ని మాత్రం ఎడారి ప్రాంతంలో ఉన్నటువంటి కొన్ని కొన్ని సరస్సులు మాత్రం అవి ఉప్పునీటి చిత్తడి నేలలుగా మనకు కనిపిస్తూ ఉంటాయి చూడండి మా. సో సాధారణంగా భూభాగంలో సముద్రానికి దూరంగా ఏర్పడే చిత్తడి నేలలు ఇవన్నీ మనం చెప్పుకుంటూ ఉన్నాం చూడండి. ఇలా రెండు రకాల చిత్తడి నేలలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఆ రెండు రకాల చిత్తడి నేలలు మనం సంరక్షించాలనే ఉద్దేశంతో ఇలాంటి అంటే ఎన్నో రకాల వృక్షాలకు, మొక్కలకు మరియు ఎన్నో రకాల జీవ జంతువులకు నిలయమైనటువంటి ఇలాంటి చిత్తడి నేలల సంరక్షణ చేపట్టాలనే ఉద్దేశంతో 1971వ సంవత్సరంలో చూడమా, 1971వ సంవత్సరంలో మనకి రామ్సార్ కన్వెన్షన్ జరిగింది చూడమా. 1971లో రామ్సార్ కన్వెన్షన్ మనకి జరిగింది చూడండి. సో ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, most important Ramsar convention. So ఈ రామ్సార్ కన్వెన్షన్ ఎప్పుడు జరిగిందంటే 1971లో జరిగింది చూడమా. సో ఫిబ్రవరి 2వ తారీఖున 1971 ఫిబ్రవరి 2వ తారీఖున ఇది జరిగింది చూడమా. That is Ramsar convention. మరి దేనికి సంబంధించింది అంటే చిత్తడి నేలల సంరక్షణ కొరకు, చిత్తడి నేలల సంరక్షణ. సో ఈ చిత్తడి నేలల సంరక్షణ కొరకు ప్రపంచవ్యాప్తంగా జరిగినటువంటి అంతర్జాతీయ చిత్తడి నేలల సంరక్షణ కన్వెన్షన్ ఒకటే ఒకటి, that is Ramsar convention చూడండి. సో అంతర్జాతీయంగా చిత్తడి నేలల సంరక్షణ కోసం జరిగినటువంటి కన్వెన్షన్ ఏది అంటే మనకి రామ్సార్ కన్వెన్షన్. ఏకైక అంతర్జాతీయ చిత్తడి నేలల కన్వెన్షన్గా దీన్ని గుర్తుపెట్టుకోవాలి చూడండి. సో 1971 ఫిబ్రవరి 2వ తారీఖున జరిగింది. ఎక్కడ జరిగింది మరి? ఇరాన్లోని రామ్సార్ అనేటువంటి నగరంలో జరిగింది చూడమా. రామ్సార్ అనేటువంటి నగరంలో ఇది జరగడం జరిగింది చూడమా. ఇరాన్లోని రామ్సార్ అనేటువంటి నగరంలో ఇది మనకు జరిగింది అని చెప్పి పిలుస్తున్నాం చూడమా. ఈ దాంట్లోనే చిత్తడి నేలల సంరక్షణ కొరకు ఈ కన్వెన్షన్ మనం తీసుకురావడం జరిగింది చూడమా. సో రైట్, మరి ఇది ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది చూడమ్మా. ఇది అమల్లోకి వచ్చినటువంటిది ఎప్పుడు, అమలు జరిగింది ఎప్పుడు అంటే 1975 డిసెంబర్ నుంచి అమల్లోకి వచ్చింది చూడమ్మా. 1975 డిసెంబర్ నుంచి అమల్లోకి రావడం జరిగింది చూడమ్మా. మరి దీంట్లో ఎన్ని దేశాలు ఇప్పటి వరకు సంతకం చేసినాయంటే, సో ఇంతవరకు దీంట్లో చేరినటువంటి సభ్య దేశాలు చూడమ్మా. దీంట్లోని సభ్య దేశాలు ఎన్ని ఉన్నాయంటే 171 సభ్య దేశాలు మనకి కనిపిస్తున్నాయి. 171 సభ్య దేశాలు ఇందులో మనకి కనిపిస్తున్నాయి చూడమ్మా. ప్రపంచవ్యాప్తంగా జరిగిన ఏకైక అంతర్జాతీయ చిత్తడి నేలల సంరక్షణ కన్వెన్షన్ ఏదంటే that is Ramsar convention. మరి ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చిందంటే 1975 డిసెంబర్ నుంచి అమల్లోకి వచ్చింది. మరి ఇందులో ఎన్ని సభ్య దేశాలు ఉన్నాయంటే 171 సభ్య దేశాలు మనకు ఇందులో కనిపిస్తూ ఉన్నాయి. మరి మనం చూసినట్లయితే చూడండి మా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇప్పటి వరకు 2024 వరకు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మొత్తం చూడండి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న మొత్తం రామ్సార్ సైట్స్ అంటాం చూడమ్మా. రామ్సార్ సైట్స్ ఎన్ని అంటున్నాడు చూడమ్మా. మొత్తంగా ఉన్న రామ్సార్ సైట్స్ ఎన్ని అంటే ఎన్ని మనకు కనిపిస్తున్నాయి ప్రపంచవ్యాప్తంగా? 3970 రామ్సార్ సైట్స్ ప్రపంచవ్యాప్తంగా మనకు కనిపిస్తున్నాయి చూడమ్మా. 3970 రామ్సార్ సైట్స్ ప్రపంచవ్యాప్తంగా మనకు కనిపిస్తూ ఉన్నాయి చూడమ్మా. అంటే ఏం లేదు, ఈ రామ్సార్ కన్వెన్షన్ ప్రకారం ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో కూడా చిత్తడి నేలలను గుర్తించి వాటిని ఒక లిస్టు తయారు చేసినారు. ఆ లిస్టునే రామ్సార్ సైట్స్ అంటమ్మా. ఆ లిస్టులో చేర్చబడినటువంటి ప్రతి చిత్తడి నేల కూడా ఈ కన్వెన్షన్ ప్రకారం సంరక్షించబడుతుంది. అక్కడ సంరక్షణ కోసం కొన్ని చర్యలు తీసుకుంటారు అని చెప్పి మనం పేర్కొంటూ ఉన్నాం చూడమా. సో that is clear. చూడండి, 3970 ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా ఉన్న మొత్తం రామ్సార్ సైట్స్ ఎన్ని అంటే చిత్తడి నేలలు ఎన్ని అంటే 3970 అని చెప్పి పిలుస్తున్నాం చూడమా. ఇందులో ఆఫ్రికా ఖండంలో 425 ఉన్నాయి చూడమ్మా. ఆఫ్రికా ఖండంలో 425 రామ్సార్ సైట్స్ ఉన్నాయి. మరి ఆసియా ఖండంలో 433 రామ్సార్ సైట్స్ కనిపిస్తున్నాయి చూడమ్మా. ఆసియా ఖండంలో 433 కనిపిస్తున్నాయి. అత్యధికంగా యూరోప్లో అత్యధికంగా ఉన్నాయి చూడమ్మా. యూరోప్లో మనకి సుమారు 1133 రామ్సార్ సైట్స్ కలిగి ఉన్నాయి. సో అత్యధికంగా రామ్సార్ సైట్స్ అంటే చిత్తడి నేలలను అధికంగా కలిగిన ఖండం ఏదంటే మనకు యూరోప్ అని చెప్పి పిలుస్తున్నాం చూడమ్మా. సో చిత్తడి నేలను అధికంగా కలిగిన ఖండం ఏదంటే యూరోప్ అని చెప్పి పిలుస్తున్నాం. యూరోప్లో 1133 మనకు కనిపిస్తూ ఉన్నాయి చూడమ్మా. అలాగే నార్త్ అమెరికాలో మనం చూసినట్లయితే 222 రామ్సార్ సైట్స్ మనకి కనిపిస్తున్నాయి చూడమ్మా. 222 రామ్సార్ సైట్స్ మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో ఇలా చెప్పుకుంటూ పోతే అత్యధికంగా కలిగింది మాత్రం యూరోప్. ఆ తర్వాత మనం ఆసియా ఖండంలో 433 మనకు కనిపిస్తూ ఉన్నాయని చెప్పి పిలుస్తూ ఉన్నాం చూడమ్మా. ఇక ఫర్దర్గా మనం బయటకు వచ్చినట్లయితే చూడండి, ఇందులో ఇన్లాండ్ సైట్స్ని మీరు తీసుకోండి. ఇన్లాండ్ సైట్స్, ఇన్లాండ్ అంటే మనం చెప్పినాం చూడండి మా రెండు రకాల చిత్తడి నేలలు ఉన్నాయన్నాం. ఎన్ని రకాలు చూడండి, ఒకటి తీర ప్రాంతం మెరైన్. సో మెరైన్ చిత్తడి నేలలు మనకి ఎన్ని ఉన్నాయంటే ఇవైతే 1021 ఉన్నాయి చూడండి మా, ఇవైతే 1021 ఉన్నాయి. మరి ఇవి ఎన్ని ఉన్నాయి మనకు ప్రపంచవ్యాప్తంగా? ఇవి ఎన్ని ఉన్నాయంటే 2041 ఉన్నాయి చూడండి మా. 2041 మనకి ఇవి కనిపిస్తున్నాయి. అవి 1021 మనకి కనిపిస్తూ ఉన్నాయి. అలాగే హోమ్ మేడ్, సాధారణంగా హోమ్ మేడ్ మరొకటి చూడండి మా, హ్యూమన్ మేడ్ అని పిలుస్తున్నాం.
హ్యూమన్ మేడ్ మానవ నిర్మిత వెట్లాండ్స్ చూడండి. మానవ నిర్మిత వెట్లాండ్స్ సుమారు మనకి ఎన్ని కనిపిస్తున్నాయి? సుమారు ఎన్ని కనిపిస్తున్నాయి అంటే 908 హ్యూమన్ మేడ్ మానవ నిర్మిత చిత్తడి నేలలు 908 కనిపిస్తున్నాయి చూడండి. మా ప్రపంచవ్యాప్తంగా కనిపించేటువంటి తీర ప్రాంత చిత్తడి నేలలు దాదాపు 1021 ఉంటాయి. అలాగే భూభాగ చిత్తడి నేలలు దాదాపు 2041 ఉంటాయి. Human made wetlands, human made అంటే మానవ నిర్మిత చిత్తడి నేలలు 908 మనకు కనిపిస్తున్నాయి. 908 మనకి కనిపిస్తున్నాయి. అలాగే మనం చూసినట్లయితే చూడండి క్లియర్గా ఇవి ఓవరాల్గా డివైడింగ్ చేసినప్పుడు, రకాల్లో డివైడింగ్ చేసినప్పుడు సో ఇవి మనకు కనిపిస్తున్నటువంటి డేటా చూడండి. మా.